HBN టీవీకి స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వాపురం మండలం కళ్యాణపురం గ్రామంలో 20 లక్షల అంచనా వ్యయంతో నూతనంగా నిర్మించిన గ్రామ పంచాయతీ కార్యాలయాన్ని రిబ్బన్ కట్ చేసి ప్రారంభించిన పినపాక ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు.
గవర్నమెంట్ హాస్పిటల్ ప్రక్కన పలు సీసీ రోడ్లను ప్రారంభించనున్నామని తెలియజేశారు. నియోజకవర్గ అభివృద్ధి కొరకు కోట్ల రూపాయల నిధులు సమకూర్చి నియోజకవర్గ అభివృద్ధిపై కృషి చేస్తున్నామని తెలియజేశారు. ఎన్నికల ముందు ఇచ్చిన హామీ ప్రకారంగా నియోజకవర్గంలోని అన్ని మండలాలను అభివృద్ధి చేస్తామని, కాంగ్రెస్ ప్రభుత్వం పేదల ప్రభుత్వమని, ప్రతి పేద కుటుంబానికి ఇందిరమ్మ ఇల్లు అందించడమే ప్రభుత్వ లక్ష్యమని, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ప్రజల ఆశీస్సులు పెంటే ఉండాలని తెలియజేసిన పినపాక నియోజకవర్గ శాసనసభ్యులు పాయం వెంకటేశ్వర్లు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు తరుణ్ రెడ్డి, అశ్వాపురం మండల యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు బుర్కా అశోక్, యూత్ కాంగ్రెస్ ఉపాధ్యక్షులు గొల్లపల్లి నరేష్, అశ్వాపురం మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు, మహిళా నాయకులు, యువజన నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మేఘశ్యామమూర్తయే పుంసాం మోహన రూపాయ శ్రీనివాసాయ మంగళం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయనే శ్రీగిరీశదేవాయ మల్లినాథాయ మంగళం. నిత్యశ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. యజమానస్య సమస్త శ్రీరస్తు సమంగళాని భవంతు. రాజా రామచంద్ర.
పాయం గారి నాయకత్వం జై పాయం, జై పాయం, జై పాయం, జై పాయం. నాయకత్వం
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
పాయం గారి నాయకత్వం జై పాయం, పాయం గారి నాయకత్వం
జై కాంగ్రెస్, పాయం గారి నాయకత్వం, పాయం గారి నాయకత్వం, పాయం గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్,
జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
Okay sir. Okay sir.